ఆంధ్రప్రదేశ్లోని ఒక అందమైన పల్లెటూరు. పచ్చని పొలాలు, చెట్ల నీడలతో చల్లని వాతావరణం. ఆ గ్రామంలో ప్రసిద్ధి చెందిన కుటుంబం సుబ్బయ్య గారి ఇల్లు. ఆయన పెద్ద మనిషి. గౌరవం, ప్రతిష్ట, నిజాయితీ ఇవన్నీ ఆయన పేరు వింటే గుర్తుకొచ్చేవి. సుబ్బయ్యకి ఇద్దరు పిల్లలు. పెద్ద కొడుకు రఘు, చిన్న కుమార్తె లక్ష్మి. రఘు చదువుకున్నవాడు, పట్టణంలో ఉద్యోగం చేస్తున్నాడు.
లక్ష్మి మాత్రం కాలేజీ చదువుతుంది. భార్య సీతమ్మ అందర్నీ చక్కగా చూసుకునే ఇల్లాలు. ఆ కుటుంబం గ్రామంలో అందరికీ ఆదర్శం. కానీ ఆ శాంతి ఎక్కువ రోజులు నిలబడలేదు. ఒక రాత్రి గ్రామంలో ఒక భయానక సంఘటన జరిగింది.
సుబ్బయ్య గారింట్లో కొట్లాట శబ్దాలు వినిపించాయి. ఆ తర్వాత ఒక్కసారిగా లక్ష్మి కేకలు. గ్రామం నిశ్శబ్దం లోతుల్లో ఆ అరుపు వినిపించి అందరూ పరిగెత్తుకొచ్చారు. తలుపు తీయగానే లక్ష్మి నేలపై పడి ఉంది. తలకి గాయం, చుట్టూ రక్తం. సుబ్బయ్య గారు స్తంభించి నిలబడి ఉన్నారు. సీతమ్మ ఏడుస్తూ కేకలు వేస్తుంది. గ్రామస్తులు షాక్ అయ్యారు. ఇదేంటి, ఇంత మంచిగా ఉండే కుటుంబంలో ఈ ఘోరం ఎందుకు
అని ఆశ్చర్యపోయారు. రఘు ఉద్యోగం కోసం పట్టణంలో ఉండడంతో ఆ సమయంలో ఇంట్లో లేడు. వార్త విని హడావిడిగా వచ్చేసరికి ఇంట్లో వాతావరణం చీకటిగా మారిపోయింది. లక్ష్మిని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. డాక్టర్ చికిత్స మొదలుపెట్టారు. కానీ పరిస్థితి చాలా క్లిష్టంగా ఉంది అని చెప్పారు. ఇంతలో గ్రామంలో వదంతులు మొదలయ్యాయి. లక్ష్మి ఆత్మహత్య చేసుకుందట.
అయ్యో, ఇంట్లో ఎవరో గొడవ పెట్టుకున్నారట. సుబ్బయ్య గారు ఏదో దాచిపెడుతున్నారు. ఈ మాటలు వినగానే రఘు మనసులో అనుమానాల తుఫాను మొదలైంది. నిజంగా ఏం జరిగిందో నాకు చెప్పట్లేదు. అమ్మా నాన్న ఎందుకు మౌనంగా ఉన్నారు? చెల్లి ఎందుకు ఇలా చేసుకుంది? లేక ఎవరైనా చేశారా? ఆ రాత్రి రఘు ఇంట్లో తాను మాత్రమే మెలకువగా ఉన్నాడు. తన చెల్లి ప్రాణం
కోసం దేవుణ్ణి ప్రార్థిస్తూ మనసులో ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏం జరిగిందో నేను బయట పెడతాను. నిజం తెలిసే వరకు నేనిప్పుడు ఆగను అని. హాస్పిటల్లో పరిస్థితి గందరగోళంగా ఉంది. డాక్టర్లు గంటల తరబడి శ్రమించి చివరకు బయటికి వచ్చి చెప్పారు.
లక్ష్మీ ప్రాణం ప్రమాదం నుంచి బయటపడింది. కానీ ఇంకా అపస్మారక స్థితిలోనే ఉంది. ఎప్పుడు మేల్కొంటుందో చెప్పలేం. గాయాలు తీవ్రంగా ఉన్నాయి. సుబ్బయ్య గారు నిశ్శబ్దంగా తల వంచేశాడు. సీతమ్మ మాత్రం కన్నీళ్లతో కుమిలిపోతుంది. రఘు గుండెల్లో కోపం పెరిగింది. నాన్న ఎందుకు ఇంత సైలెంట్గా ఉన్నాడు? ఏం జరిగిందో బయట పెట్టడం లేదు. ఏదో రహస్యం దాచుతున్నారు. రాత్రి హాస్పిటల్ గదిలో
రఘు తల్లిని ప్రశ్నించాడు. అమ్మ, నిజంగా ఏం జరిగిందో చెప్పు. చెల్లి ఇలా ఎందుకు అయ్యింది? నువ్వు మౌనం వహించడం వల్ల మరింత అనుమానాలు వస్తున్నాయి. సీతమ్మ కళ్ళు ఎర్రబడిపోయాయి. ఆమె మాటలు వణికాయి. బిడ్డ, నేను చెప్పలేను. అది మన కుటుంబ గౌరవానికి సంబంధించిన విషయం. నిజం బయటపడితే ఈ ఇంటి గోడలు కూడా మంటల్లో కాలిపోతాయి.
రఘు మరింత ఆందోళనలో పడిపోయాడు. అంటే ఏదో దారుణం జరిగిందే. కానీ ఎందుకు దాచిపెడుతున్నారు అని మనసులో అనుకున్నాడు. అప్పటికే గ్రామంలో వదంతులు మరీ పెరిగాయి. లక్ష్మి ఎవరినో ప్రేమలో పడిందట, అదే కారణమా? అయ్యో, సుబ్బయ్య గారికి శత్రువులు ఉన్నారు, వాళ్లే కుట్ర పెట్టారా? ఈ మాటలు రఘు చెవుల్లో పిడుగుల్లా పడ్డాయి.
నా చెల్లి గురించి ఇలా ఎవరైనా మాట్లాడితే నేను కూర్చొని చూడలేను. అసలు నిజం బయట పెడతాను. ఇక ఇక్కడ ఒక కొత్త మలుపు. హాస్పిటల్లో పోలీసులు విచారణకు వచ్చారు. సబ్ ఇన్స్పెక్టర్ లక్ష్మిని చూడగానే ప్రశ్నలు మొదలుపెట్టాడు. ఇంటి లోపల ఏం జరిగింది? ఆ రాత్రి గొడవ శబ్దం ఎవరు విన్నారు? తలుపులు ఎవరు తెరిచారు? సుబ్బయ్య గారు మాత్రం ఒకే మాట అన్నాడు. ఇది మా ఇంటి విషయం, దయచేసి మాకు సమయం ఇవ్వండి.
పోలీసులు వెళ్లిపోయిన రఘు మనసులో సందేహం పెరుగుతోంది. నాన్న ఇలా ఎందుకు చేస్తున్నారు? వాళ్ళు ఏం దాచిపెడుతున్నారు? చెల్లి మాట వినకముందు నిజం బయటికి రాదు. అప్పుడే మరొక షాక్. రాత్రి హాస్పిటల్లో కారిడార్లో ఎవరో రహస్యంగా రఘు దగ్గరికి వచ్చి కవర్ని ఇచ్చారు. ఇది నీ చదువు, నీ నీ చెల్లి పరిస్థితి కారణం ఇందులోనే ఉంది
అని చెప్పి ఆ వ్యక్తి అదృశ్యమయ్యాడు. రఘు గుండె దడదడలాడింది. కవర్ తీసి తెరిచాడు. లోపల ఒక లేఖ, లేఖలో ఒక వాక్యం. లక్ష్మి జీవితం ఒక ద్రోహం చేతిలో నాశనం అయ్యింది. నిజమైన నిందితుడు నీకు చాలా దగ్గరలోనే ఉన్నాడు. రఘు చేతుల్లో లేఖ కంపించింది. దగ్గరలోనే ఉన్నాడా? అంటే ఎవరు? మా నాన్ననా లేక ఎవరైనానా? ఆ రాత్రి రఘు నిద్రపోలేదు.
తన జీవితంలోనే అతిపెద్ద పోరాటానికి సిద్ధమవుతున్నాడని అతనికి అర్థమైంది. హాస్పిటల్లో ఉదయాలు రాత్రులు గడుస్తున్నాయి. లక్ష్మి ఇంకా మూర్ఛలోనే ఉంది. డాక్టర్లు మాత్రం ఇప్పుడిప్పుడే మేల్కొనే అవకాశం ఉంది అని చెప్పారు. రఘు ఆ లేఖను మళ్ళీ మళ్ళీ చదివి గుండెల్లో రగులుతున్నాడు. నిందితుడు దగ్గరలోనే ఉన్నాడు. ఈ వాక్యం అతని మనసులో రగుల్చుతుంది.
ఒక రాత్రి రఘు తండ్రిని గమనించాడు. సుబ్బయ్య గారు ఎవరితో రహస్యంగా మాట్లాడుతున్నారు. మాటలు వినిపించకపోయినా ముఖం భయంతో నిండిపోయింది. రఘుకి అనుమానం మరింత పెరిగింది. నాన్న ఎవరిని కలుస్తున్నారు? నిజంగా ఏదైనా ఆయనకి సంబంధమా? మూడు రోజుల తర్వాత ఆశ్చర్యం జరిగింది. లక్ష్మి కళ్ళు తెరిచింది. సీతమ్మ సంతోషంతో కేక వేసింది. అయ్యో, నా బంగారం కన్నులు తెరిచింది. డాక్టర్ వచ్చి పరీక్షలు చేశారు.
ఇంకా మాట్లాడటానికి వీల్లేదు, నెమ్మదిగా కోలుకుంటుంది అన్నారు. రఘు మాత్రం ఆతృతగా చెల్లి దగ్గరికి వెళ్ళి వంగి మెల్లగా అన్నాడు, చెల్లి నిజం చెప్పాలి. ఆ రాత్రి ఏం జరిగింది? లక్ష్మి కళ్ళల్లో కన్నీళ్లు మెరిశాయి, పెదవులు వణికాయి. ఆమె చెప్పిన మొదటి మాట, మన ఇల్లే, మనవాళ్లే ద్రోహం చేశారు. రఘు గుండెల్లో పిడుగులు పడ్డట్టు అనిపించింది. మనవాళ్ళ అంటే ఎవరు? నాన్న లేక అమ్మ?
అంతలోనే లక్ష్మి మళ్ళా అలసటతో కళ్ళు మూసుకుంది. మాట ఆగిపోయింది. అదే రాత్రి రఘు లేఖ ఇచ్చిన వ్యక్తిని వెతికాడు. చివరికి అతన్ని కనుగొన్నాడు. అతడు గ్రామంలోనే ఒక పాత ఉద్యోగి, సుబ్బయ్య దగ్గర పనిచేసిన రంగయ్య. రఘు అతడిని గట్టిగా ప్రశ్నించాడు. ఏం తెలుసు నీకు? నువ్వు ఆ లేఖ ఇచ్చావా?
రంగయ్య భయంతో వణుకుతూ అన్నాడు. అవును బాబు, నేనే ఇచ్చాను. నీకు మొత్తం చెప్పాల్సిన
సమయం వచ్చింది. ఆ రాత్రి నేను అన్నీ చూశాను, కానీ బయటికి చెప్పడానికి భయపడ్డాను. ఏమి చూశావు అని రఘు గట్టిగా అడిగాడు. రంగయ్య గట్టిగా మింగి, నీ తండ్రి నీ అక్క మధ్య పెద్ద గొడవ జరిగింది. సుబ్బయ్య గారు లక్ష్మిని ఏదో విషయంలో మీద మందలించారు. ఆ తర్వాత అని చెప్పగానే రఘు గుండె ఆగినట్టు అనిపించింది. ఆ తర్వాత ఏమిటి అని రఘు కేకేశాడు. రంగయ్య తల వంచి, ఆ తర్వాత లక్ష్మి
తలకు గాయం తగిలింది. అది ప్రమాదమా లేక ఉద్దేశపూర్వకమా నాకు తెలియదు. కానీ ఆ రాత్రి సుబ్బయ్య గారు ఆమె పక్కన ఉన్నారు. ఈ మాటలు విన్న రఘు ఉలిక్కి పడ్డాడు. అంటే నా నాన్నే, ఆయనే కారణమా? కానీ ఆయన ఎందుకు దాచిపెడుతున్నారు? అమ్మ ఎందుకు మౌనంగా ఉంది? అతని మనసులో ఒక యుద్ధం మొదలైంది.
ఒకవైపు నా తండ్రి, నేను గౌరవించే వ్యక్తి. ఇంకోవైపు నా చెల్లి, నా ప్రాణం. నేను ఎవరిని నమ్మాలి? ఇంతలో హాస్పిటల్లో మరో సంఘటన. రాత్రి ఎవరో రహస్యంగా లక్ష్మీ గదిలోకి ప్రవేశించారు. ఆ వ్యక్తి ముఖం చీకట్లో కనపడలేదు. కానీ అతని చేతుల్లో ఒక ఇంజెక్షన్ ఉంది. రఘు ఆ శబ్దం విని గదిలోకి పరిగెత్తాడు. లైట్ వేసేసరికి ఆ వ్యక్తి పారిపోయాడు. రఘు వెంబడించగా అతను
చూసిన దృశ్యం షాక్ ఇచ్చింది. ఆ వ్యక్తి అతనికి బాగా తెలిసినవాడు. రఘు వెంబడించిన ఆ వ్యక్తి హాస్పిటల్ వెనక గల్లీలో ఆగిపోయాడు. రఘు దగ్గరికి చేరి లైట్ వేసే చూసేసరికి ఆ వ్యక్తి అతనికి బాగా తెలిసినవాడే. రఘు స్నేహితుడు, లక్ష్మి కాలేజీ లెక్చరర్ అయిన అరుణ్. రఘు ఆశ్చర్యపోయాడు. అరుణ్, నువ్వేనా? ఇక్కడ ఏం చేస్తున్నావు? ఆ ఇంజెక్షన్ ఎందుకు?
అరుణ్ ముఖంలో వణుకు, కానీ కాసేపటికే క్రూరమైన చిరునవ్వు. అవును రఘు, నేనే. నీ చెల్లి నాకు బాగా నచ్చింది. నేను ఆమెను ప్రేమిస్తున్నాను అని చెప్పాను. కానీ ఆమె తిరస్కరించింది. అలా బహిరంగంగా నా గౌరవం తగ్గించింది. అందుకే ఆ రాత్రి. రఘు కేకేశాడు. అంటే ఆ రాత్రి నువ్వే నా కారణం? అరుణ్ హాస్యంతో అన్నాడు. అవును, నేనే ఆమెతో వాదన పెట్టుకున్నాను. సుబ్బయ్య
గారు లోపలికి వచ్చారు. ఆయన నన్ను బయటికి తోసేశారు. కానీ నీ చెల్లి గాయపడింది. నిజానికి ఆమె గాయానికి కారణం నేనే. కానీ ఆ వృద్ధుడు తన గౌరవం కోసం దాచేశాడు. రఘు గుండెల్లో కత్తి తిరిగినట్లయింది. నా నాన్ననే నేను అనుమానించానా? కానీ నిజమైన నిందితుడు నువ్వేనా?
అరుణ్ పారిపోవడానికి ప్రయత్నించాడు. రఘు అతన్ని పట్టుకుని పోలీసులకు అప్పగించాడు. పోలీసులు విచారణ చేసి నిజం బయటపెట్టారు. ఆ రాత్రి లక్ష్మి నిజంగా అరుణ్ నుంచి తప్పించుకునే క్రమంలో పడిపోయి తలకు గాయమైంది. సుబ్బయ్య గారు ఆ విషయాన్ని బయటికి వస్తే తన కూతురు గౌరవం దెబ్బతింటుందని భావించి నిజాన్ని దాచిపెట్టారు. రఘు కన్నీళ్లతో నాన్న దగ్గరికి వెళ్ళి అన్నాడు, నాన్న, మీరు తప్పు చేయలేదని
తెలుసుకున్నా. కానీ మీరెందుకు మౌనం వహించారు? సుబ్బయ్య కళ్ళల్లో నీళ్లు. రఘు, నేను తండ్రిని. నా కూతురు గౌరవం నా ప్రాణం కంటే ముఖ్యమైనది. అందుకే నిశ్శబ్దం వహించాను. కానీ నీ ఆవేశం, నీ పట్టుదల వల్లే నిజం వెలుగులోకి వచ్చింది.
లక్ష్మి కూడా కోలుకొని అన్నది, అన్నా, నువ్వే నా రక్షకుడివి. నీ ధైర్యమే నన్ను నిలబెట్టింది. గ్రామంలో నిజం తెలిసిన అందరూ ఆశ్చర్యపోయారు. సుబ్బయ్య గారి ప్రతిష్ట మరింత పెరిగింది. రఘు కుటుంబం మళ్ళీ ఒక్కటైంది. రఘు గుండెల్లో మాత్రం ఒకే మాట, నిజం ఎప్పటికీ దాచిపెట్టలేం. చీకటిలో దాచిన రహస్యం వెలుగులోకి రావడం తప్పదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.